జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతం ప్రథమస్కంధములో సూతమహర్షి మహర్షులందరికీ ఈ రకంగా తెలియచేస్తూ ఉన్నాడు ఓ మహర్షులారా పరీక్షిణరేంద్రుడు చనిపోయినటువంటి పామును ఆ ముని మెడలో వేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ మునికుమారుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు తన స్నేహితులతోని ఓ స్నేహితులారా కృష్ణే గతే భగవతి శ్రీకృష్ణ భగవానుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత ధర్మాన్ని తప్పి ప్రవర్తించేటటువంటి వారిని శాసించేటటువంటి వారే లేకపోయారు ఓ స్నేహితులారా అయితే ఇప్పుడు నేను ఎవరెవరైతే ధర్మాన్ని కట్టుబాట్లను ఉల్లంఘిస్తూ ఉన్నారో అట్లాంటి వారిని అద్యా అహం శాస్మి నేనే శిక్షిస్తా ఇప్పుడే శిక్షిస్తా పశ్యత మే బలం నా బలాన్ని చూడండి ఇప్పుడు అంటూ ఆ మునికుమారుడు తన స్నేహితులతోని చాలా కోపంగా రోష తామ్రాక్షో ఎర్రబారినటువంటి కండ్లతో కౌసికీ నదికి వెళ్ళి దగ్గరలో ఉండేటటువంటి నదికి వెళ్ళి ఆ నదీ జలాలను చేతుల్లోనికి తీసుకొని ఇలా అంటూ ఉన్నాడు బాలకులారా ధరిత్రిపాలకు శపింతు ననుచు ఇదిగో నేను శపిస్తున్నాను అంటూ ఆ బాలకుడు ఆచమనము చేసి వాగ్వజ్రం విససర్జహ వజ్రము లాంటి వాక్కులను వదులుతూ ఉన్నాడు ఈ రకంగా శపిస్తూ ఉన్నాడు ుర్మ క్రీడచరించు రాజు చచ్చు చచ్చుపో ఎడవనాడు తక్షక ఫణీంద్రవిహానహేతి సంహతి ఆ కట్టుబాట్లను మీరినటువంటి ధర్మాన్ని ఉల్లంఘించి నా తండ్రి మెడలో పామును వేసినటువంటి ఆ మర్యాదహీనుని ఏడవ రోజు నేటికి ఏడవ రోజున తక్షక సప్తమే అహని దంక్ష్యతి స్మ ఖచ్చితంగా తక్షకుడు అనేటటువంటి సర్పము కాటువేయుగా అంటూ వాగ్వజ్రం విససర్జ వజ్రములాంటి వాక్కులతోని శాపాన్ని ఇస్తూ ఉన్నాడు మునిబాలకుడు పరీక్షిన్నరేంద్రుడికి తన స్నేహితుల సమక్షములో ఆ రకంగా శపించి ఇక మునిబాలకుడు తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ